సో ఇప్పుడైతే మనం అయితే మా అక్క కోసం సిక్స్టీన్ అయితే తీసుకుంటున్నాం అనమాట.
ఈ తమ్ముడే తన అక్క కమ్మైలా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
అది నువ్వారా?
దొంగలున్నారు పచ్చి లంగలున్నారు మామ.
అయితే మేమైతే బైక్ అయితే బుక్ చేసేస్తాం అనమాట.
పోతే పోనీరా.
బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
ఆడి లైఫ్ మన కోసం త్యాగం చేసి
అబ్బా
అరే పాప మామని చూస్తే మీకు బాధ అనిపిస్తుంది అరా నీ అమ్మ.
ఫస్ట్ నువ్వు నా కాలు మొక్కితేనే వేలు కాదు కానీ ఇంకో రెండు వేలు ఎక్స్ట్రా పెట్టి పన్నెండు వేల రూపాయలు ఫోన్ తెచ్చా. ఏం బాబు?
ఏడిపించి ఏడిపించి ఏమి బాగుపడతావు?
కదా ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే.
ఫోన్ వచ్చేసి మా అమ్మగారు మాట్లాడాలి. ఖుషి అయిపోతుంది.
లేదా నాకేం చెప్పు.
మామ మరకయ్యా.
So welcome back to Babbu family. So guys, ఈరోజు వీడియో చేసి ఏంటంటే ఈరోజు మా అక్క
మనమైతే ఇప్పుడు పరేషాన్ మొబైల్స్కి వచ్చేసాం.
సో మా అమ్మ అయితే ఫస్ట్ టైం వచ్చింది అనమాట మా స్టోర్కి. పరేషాన్ మొబైల్స్ ఎట్లా అనిపించింది మమ్మీ స్టోర్?
చాలా
చెప్పేది. సో గైస్ మా
సతాయించడానికి వచ్చాం.
చెప్పండి ఎందుకు వచ్చిన ఫీల్ మాకు కావాలి అసలు, ఎందుకు వచ్చింది?
సో ఎన్నో రోజుల నుంచి అయితే మా అక్క అయితే ఒక ఫోన్ అడుగుతుంది అనమాట. ఇప్పటిదాకా ఆమెకు ఫోన్ కూడా, I mean personal ఆమె కంటే ఒక సొంతం ఫోన్ అయితే లేదు.
ఇప్పుడు వచ్చే ముందు కూడా ఇంట్లోని అసలు మేము రెడీ అవుతున్నాం కానీ ఎక్కడికైనా వాళ్ళిద్దరికి చెప్పలే. తేజు ఊకే అడుగుతుంది, మేము మొహం మార్చుకునే కూర్చుంది. మళ్ళీ వచ్చే ముందు కూడా బబ్బుకి బైక్ బుక్ చేయడానికి చెప్ పోతున్నామని చెప్పేసి వచ్చినాం.
ఇక వచ్చాము. సో గైస్ ఈరోజు అయితే మా అక్కకైతే ఒక ఫోన్ అయితే గిఫ్ట్ ఇస్తున్నాను అనమాట ఈరోజు.
వచ్చాము.
ఆ?
నీ లైఫ్లో ఒక మంచి పని చేస్తా.
అయితే నిజంగా ఇప్పుడు ఐఫోన్ ఇప్పించే బడ్జెట్ అయితే లేదు మన దగ్గర. బబ్బు ఏం చేసిండంటే నిన్న నైట్ ఇమ్రాన్ అన్నకు ఫోన్ చేసిండు, అన్న ఇట్లా మా అక్క అడుగుతుందన్న నేను ఫోన్ తీసుకుందాం అంటే, ఇంకేంద్ర మన స్టోర్ ఉంది కదా తను పైసలు నీ దగ్గర ఉన్నప్పుడు ఇయ్యి అని చెప్పి చెప్పిండు.
ఇమ్రాన్ నాకు చెప్పి నేనే సెట్ చేసిన.
అట్లా అనేసి తీసుకుందామని వచ్చాం.
బా, సో ఇమ్రాన్ మంచోడు అనమాట. పైసలు లేకపోయినా ఏమన్నాడు?
Thank you Imran.
పైసలు చెప్పి ఏమన్నా ఇటు ఇటు నేను చెప్తా,
నన్ను ఏం పంపైన పైసలు ఇయ్యండి.
ఇయ్యాలా కాదు ఇప్పుడు ఆన్ స్పాట్ ఇవ్వడమే ఎక్కువ కదా.
ఇక్కడ మన ఇక్కడ మెయింటెనెన్స్ ఎవరెవరు ఉంటారంటే మన హారికకి యాభై వేల జీతం ఇచ్చి మన మన నిజమే మళ్ళీ ఎందుకు మళ్ళా
అరే నిజం అనుకుంటారు అందరు చూస్తే.
అబ్బా యాక్టింగ్ చేయకు.
అరే మా ఇంట్లో నిజం అనుకుంటారు నాయన.
ఏ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఇరవై ఐదు వేలు అని చెప్పింది కదా.
నీకు తెలియదు మమ్మీ.
అయ్యో అంటే
అవునా?
అరే నాకు ఇంకా జీతమే రాలేదురా. ఇగో ఈయన ఇస్తా అన్నాడు, ఇస్తలేడు.
అంటే ఏం ఫోన్ ఏం ఫోన్ కొందాం అనుకుంటున్నావు?
మరి must So guys
iPhone sixteen.
Sixty thousand. Sixty thousand జీతం? Sixty thousand.
ఏదైనా ఇంకా పదివేలు
సో మీకు హారిక ఎన్ని రోజులు ఎందుకు కనిపిస్తుంది అంటే హారిక మంచిగా ఫోన్ షాప్లో అయితే డ్యూటీ చేసుకుంటుంది. పొద్దున పది గంటలకు వస్తుంది, రాత్రి పది గంటలకు ఇంటికి పోతుంది.
వీడియోలు కన్నా నాకు ఫోన్ షాప్లోనే ఎక్కువ అమౌంట్ వస్తుందని ఇక వీడియోలు రావట్లేదు.
అట్లా అని కాదు, వీళ్ళు వీడియోస్ చేస్తలే సతాయిస్తారు అని చెప్పి ఈడ కూర్చుంటున్నా, అట్లా బిజీ ఉంటున్నా అని చెప్పి.
అంతెందుకు అడ్వాన్స్ తీసుకుంది కానీ ఆల్రెడీ ముప్పై వేలు
వద్దురా చెప్పకున్నాడు.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఇప్పించిన గాయస్.
అరే ఇప్పిరా మళ్ళీ మస్తు ఉంటుంది.
ఇప్పిస్తా. అవు నాకు ఏమో.
ఆమె ఐఫోన్ కావాలనే పట్టుబట్టింది కదా, ఆమెకి ఏదైతే ఐఫోన్ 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 అనుకుంటుంది.
దానికన్నా పెద్దది అది, సాయి దానికన్నా పెద్దదా?
అవును
బబ్బు గురించి మంచి ఫోన్ తీసుకొచ్చిన సిక్స్టీన్
ఇగో అన్న ఇన్నా
ఎన్నో
సో గైస్
సిక్స్టీన్.
సో ఇప్పుడైతే మనం అయితే మా అక్క కోసం సిక్స్టీన్ అయితే తీసుకుంటున్నాం అనమాట.
ఈ తమ్ముడే తన అక్క కమ్మైలా.
దీనికి కేక్ కట్టింగ్ అవన్నీ ఉన్నాయా?
అవి ఏముండవు, జరసేపు ఆమెను ఏడిపియాలా.
కేక్ కటింగ్ పై
నువ్వు చేస్తావులే లేకున్నా.
ఆల్రెడీ నిన్నటి నుంచి ఏడిపిస్తూనే ఉన్నాం ఆమెని.
ఇంకా
వీడుకి గేమింగ్ ఛానల్ ఒకటి తీసుకున్నాం, పీసీ తీసుకున్నాం కదా. ఈ రోజు కూడా బైక్ కోసం వెళ్తున్నాం, బైక్ బుక్ చేయడానికి అని చెప్పేసి వచ్చాం.
మొత్తానికి ఫైనల్గా అయితే ఫోన్ కొనిస్తారు.
మరి పాపం, ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ ఆమె కంప్లీట్ కూడా అవుతుంది ఇప్పుడు రన్నింగ్
ఫస్ట్ ఫోన్ మా ఇంట్లో టెన్త్ క్లాస్ ఫోన్లకు ఉన్నాయి ఫోన్లు
నీకు టెన్త్ క్లాస్ వరకు ఎందుకు?
ఆమె వీడికి ఎప్పటి నుంచా?
కొడతా అనుకున్నా అబ్బా. మమ్మీ నేనంటే మొగని మమ్మీ, మొగని నేను.
చిన్న పిల్లగాడివి, చిన్న పిల్లగాడివి,
అలాగే మాట్లాడొద్దు కదా, మగోడవే
చిన్న పిల్లగాడు.
అరే సో గైస్ ఈరోజు అయితే మనం ఫోన్ తీసుకున్న సందర్భంగా అయితే మా అమ్మకి మా అమ్మకి ఒక గేమ్ అయితే కండక్ట్ చేస్తున్నాను అనమాట.
ఇంకా
నేను నాడు అంటే
సరేనా బాయ్? ఇగో ఈ గేమ్లా అన్నా మీరే మళ్ళా ఫోన్లు ఉంటురా బెటరా.
ఇగో ఈ గేమ్ ఈ గేమ్లో మూడు ఛాన్స్లు ఉంటాయి.
మూడు ఐదు నాన్న, ఐదు
ఆ మూడు రా బాయ్
సరే ఐదు ఐదు తీసుకో.
ఫైవ్ ఫైవ్ ఫైవ్
ఐదు
ఫైవ్ ఫైవ్ ఛాన్సెస్లో ఒక్క బాల్ అయినా వేస్తాం అనుకో, దీనికి యాక్సెసరీస్ మొత్తం ఫ్రీ ఇస్తుంది పక్కా.
పక్కా. నేనేస్తా నేను వేస్తా బాయ్.
నువ్వు వేయొద్దు. వాళ్ళ మమ్మీ వేయాలా, వాళ్ళ మమ్మీ వేయాలా, వాళ్ళ మమ్మీ వేయాలా.
నేను ఏ పని నాడు నేను ఏ పని
ఆటలో బుడంకాయ అనుకోండి,
అదేంది
ఆటలో బుడంకాయ.
అలా తీసుకురా బాల్.
సరేనా? వేస్తే ఫ్రీయా?
సో గైస్ మనకు కూడా ఫ్రీ అనమాట.
అలా మమ్మీకి ఇచ్చేయి, మమ్మీకి ఇచ్చేయి.
ఇగో వాళ్ళ మమ్మీ ఆడాలా, ఆడుకోండి. ఫైవ్ ఛాన్సులు.
మమ్మీ
అమ్మి కడుపులో నాకు కంఫర్ట్ లేదా అని లిసన్ టు my
గంగు అక్కడ నిల్చో, మనం కరెక్ట్ గంగు ముక్కు తగిలేటట్టు పడతా కావాలంటే.
నా ముక్కు ఇవి
అందులో పడ్డామంటే కష్టం మరి. నువ్వు
చూడలే, చూడలే, చూడలే. మళ్ళా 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 సారీ, చూడలే,
సో గైస్
మాట్లాడుతూ మాట్లాడుతావు
మేము చూడలే, మేము చూడలే.
మీరు చూడకపోతే మేమేం చేయాలా?
మళ్ళా అంటే మళ్ళా
మరి కంటే మీరు గేమ్ పెట్టిన వాళ్ళ దగ్గర ఉండి చూసుకోవాలి కదా.
స్టార్ట్. Three two one two. ఇంకా టూ, ఇంకా టూ.
ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయి. ఆ రెండు వేలు వేయచ్చా?
అయ్యో నేను ఒక
ఆయన వేసినాక దేనికి వేసినా చేద్దే.
పెద్దోళ్ళ నుంచి
సరే సరే రెండు వేలు వేస్తా.
ఇంకా అరే ఒక్కటానికి నాకు
ఇంకా ఒకటి ఉంది అలా ఏ ఒక్కటి ఒక్కటి ఎక్స్ట్రా.
నేను ఒక్కరికి ఎక్స్ట్రా ఇస్తాను.
ఓకే
జరుగు. నువ్వు
హల్దీ కత్తందుకో జానకి.
నాకన్నా ఘోరం చేసిండు.
కాదు, యాక్చువల్లీ ఫస్ట్ ఇష్టం మేము.
సారీ, మేము చూడలేదు.
నాకు ఎక్స్ట్రా ఇస్తాను, దూరంకి వేస్తావు.
నాకు ఇద్దరు పోతారు కాదు.
అన్న తాగడానికి
పోనీ అయినా ఇచ్చేస్తా.
అన్నా మేము వేసినాం, మీరు చూడలేదు. ఫస్ట్ పడ్డది, ఫస్ట్ ఎక్కడైనా పడ్డది.
అది గేమే
వీడియోలో ఉందా?
ఉంది చీటింగ్ ఆడుతారు మొత్తం.
సినిమా పేరా అది పెట్టలేదు. గంగన్న చేతిలో పెట్టేసిండు.
ఏమేలే.
మరి
ఆ రింగ్స్ ఏవి?
ఇంకే ఇంకేం గేమ్ ఉంది?
రింగ్స్
సో గైస్ ఇంకేమో ఇంకేమో గేమ్ పెడుతున్నారంట, అదైతే జెన్యున్ ఆడదాం కొంచెము. సో గైస్ ఇది ఈ గేమ్ వచ్చేసి పుల్లలో రింగ్ అనమాట.
నువ్వు కట్టబాని పేరు చెప్తున్నావు, వేస్తావా?
గేమ్ పెట్టిన వాళ్ళకి ఆ గేమ్ పేరు ఏందో తెలియదు.
పుల్లలో రింగు చెప్పు.
అప్పుల రింగ్ అయ్యండి.
ఆమె పుల్లలే పుల్లి రింగు
కానీ వీడియోలలో హారిక స్మైల్ మిస్ అవుతున్నాం కదా. ఫస్ట్ మీరు
కళ్ళు మూసుకొని వేస్తలే కదా, కళ్ళు మూసుకొని.
కళ్ళు మూసుకురా.
ఇప్పుడు కళ్ళు తెరుసు. అయ్యో
ఉండు, ట్రై చేస్తుండ్రా.
ఇప్పుడు పడితే వన్ కిలో అయ్యా.
ఇక మొత్తం నిద్రపోయాలి.
ఓ బ్యాట్స్మెన్. ఇగో
అది తీసుకో,
అబ్బో
తీసుకురా మనం వేసుకుంటే
ఇది ఇది ఆలేసిన పడతారు, వేసిన జల్దీ
ఇగో ఇగో ఇగో
వచ్చాయి ఇక.
ఇగో మనకి మనతోని ఇట్లాంటి గేమ్లు కావాలన్నమాట. మనకి పెద్ద పెద్ద గేమ్లు ఉంటాయి చాలా, ఇవి చాలా చిన్న గేమ్లు అన్నమాట ఇవి.
రెండు నిమిషాలు
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
బబ్బే గిఫ్ట్ ఇస్తున్నాడు కదా.
ఏం ఫోన్ కారా?
ఫోన్ అన్నా, ఫోన్ తీసుకున్నా కదా.
పైసలు రా.
అన్నా నా దగ్గర పైసలు ఎందుకన్నా?
నీ దగ్గర పైసలు తీసుకోదా?
అన్నా నా- నా దగ్గర కూడా నాన్న పైసలు.
ఎవ్వరి బిజినెస్ బిజినెస్.
అంతేగా అంతేగా.
ఇమ్రాన్ ఇమ్రాన్ అయితే నాదే కదా అన్న.
ఇమ్రాన్ అన్న వచ్చినా సరే, ఎవరు వచ్చినా
అన్నా, ఇమ్రాన్ అనే కదా దుకాణం
ఎవరు చెప్పారు ఇమ్రాన్ అన్న?
ఆ బ్యానర్ వేయించుకుని పైసలు కడతారు భయ్.
అది నువ్వారా? అప్పుడే ఇచ్చేసినాం కదా దానికి పైసలు.
దానికి ఏడు ఇచ్చిరానా?
ఆ ఫోటోకి ఇచ్చేస్తున్నాం, నెల కింద ఇస్తున్నాం.
ఆ ఫోటోలు ఏం కాదు.
ఏ తీసుకురా భయ్. వేణన్నా మంచోడురా, వేణన్నా పట్టుకో.
వినడకుండా పెద్దదన్నమాట.
వేణన్నా ఈ బిల్లు మొత్తం వేణన్ననే కట్టుకుంటాడు. సో విత్ ప్రూఫ్ అందరు ఉన్నారు. ఇగో చూడరి ఇమ్రానా, ఇగో ఇమ్రానా ఇప్పుడు రా. ఇమ్రానా జర ఇగో వేణన్నా అయితే వేణన్నా చేయడం మీకే మనకి సిక్స్టీన్ ప్లస్ ఫోన్ అయితే సిక్స్టీ నైన్ ఇచ్చేసాడు. సో అన్న thank you so much.
నేనైతే తీయలేను, నువ్వు
అరే thanks చెప్పు, thanks చెప్పు. అన్న, ఇచ్చారా? రైట్, thanks అన్న, thanks.
దొంగలున్నారు పచ్చి లంగలున్నారు మామ.
రైటా అన్న?
ఏం లేదు, పైసలు ఏ అట్లా కాదు, పైసలు
వేణన్నా అది జాలిగుండే పోయి. ఏ, ఏ,
మేమైతే పోతున్నాం అన్నమాట. చలో బాయ్ అన్న, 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 బాయ్, బాయ్, విజయ్ అన్న, రైట్, బాయ్.
ఫోన్ పెట్టాలా?
సో గాయ్స్ మేమైతే మొత్తానికి అయితే సో గాయ్స్ మేమైతే మొత్తానికి మా ఇంటికాడికి అయితే వచ్చేసినాం అనమాట.
ఆ ఫోన్ నాకు ఇచ్చారా?
ఏది ఉంది అని నీ దగ్గర ఆల్రెడీ.
ఫోన్ ఇప్పుడు ఉన్నది
ఏ ఇప్పుడు ఏంది, లోపలికి వెళ్ళి నువ్వేం ఏమని సతాయించావు తెలుసా? అబ్బా బైక్ అయితే బుక్ చేశారంటే పోతే కొన్ని డబ్బులు కానీ మస్తు ఉందని అలా ఆడపెట్టి.
సార్ తేజ్ కూడా రెచ్చగొడతారు, తేజ్ రెచ్చగొడతారు ఫుల్.
ఓకేనా? తేజ వద్దు, మళ్ళీ
ఇద్దరు రెచ్చగొట్టాలి ఇప్పుడు. సో గాయ్స్ ఇప్పుడైతే మనకు సో గాయ్స్ మొత్తానికి అయితే మేమైతే బైక్ అయితే బుక్ చేసేసినాం అనమాట.
పోతే పోనీరా.
బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
సరే మమ్మీ, నీ- నువ్వు చూసినావు కదా ఇప్పాను ఇప్పాను అనుకుంటా బండి ఎట్లుండే మమ్మీ? ఆ?
బండి మస్తుంది.
ఎట్లుంది?
అన్ని అన్ని ఆయనకే చెప్పి.
ఏంటిది?
నీకు కం- అది ఇప్పించింది పీసీ బండి కూడా ఇప్పించింది. మూడు రోజుల నుంచి ఆ పిల్ల నేర్పిస్తారు.
మనని ఆమె మనల్ని కనలే వదిలే.
ఆ, ఏంది?
మమ్మీ
ఇగో ఆడు మంచిగుంటే మనం మంచిగుంటాం, అది మీరు అర్థం చేసుకోవాలి. మన ఇంట్లో మనం ఇంట్లో ఉన్నా నడిచిపోద్ది, నడవదు కదా అట్లా.
నేనంటే బయట తిరుగుతా, వంద మంది వంద మంది మధ్యలో ఉంటా.
అవురా బే, మళ్ళా పాపం మమ్మీకి ఫోన్ ఇప్పి మన ఈ మూడు రోజులు
మామూలుగా డాడీ ఫోన్ వదలకుండా గంటగా ఇప్పుడు మీరు మీకు ఏం చెప్పాను నేను వచ్చే వరకు వంట గంట అయిపోయి ఉండాలి అన్న.
సిగ్గు అనిపిస్తారు ఇరవై నాలుగు గంటలు ఫోన్ పెట్టుకొని.
ఏం చేయనా, ఏం చేయకుండా నేను తిరిగిరా?
ఇది కరెక్ట్ అడిగిన
నీకు నచ్చింది చేసినాము, ఎదిగినాం.
నాకు నచ్చినట్టు చేశాను కాబట్టి ఇప్పుడు దాకా మీరు ఇలా ఉన్నారు. మీకు నచ్చిన నచ్చినట్టు చేస్తే ఎప్పుడు సంగనే పోతుంది.
బండి అయితే మస్తుందిరా బాబు, కంగ్రాచులేషన్స్ అడ్వాన్స్.
నాకు మమ్మీ నిద్ర పడలేదు.
అట్లా ఎక్కువ ఊకే అయిపోయింది.
అవసరం అసలు నీ ముఖానికి ఫోన్ అవసరమా?
మరి
అవసరము అవసరము.
దాని మీద ఇది వాడు కంటెంట్ చేస్తాడు, జనాలు ఎంటర్టైన్మెంట్
కంటెంట్ ఆ బండి పైసలు తీస్తా.
మళ్ళీ ఫోన్ మీద కూడా కంటెంట్
అవును, మీరు తెగ చేస్తారు.
ఏం చేస్తా? ఫోన్ మళ్ళీ చేస్తావు.
ఫస్ట్ ఇప్పించి కూడా
ఉండి నిజంగానే వాళ్ళ కొడతా నాకు బీపీ లేసి. అవసరమా అసలు నీకు ఫోన్? ఆమె ముఖం నాకు ఫోన్ అవసరమా?
నీకు తర్వాత ఇప్పిస్తాను చెప్పినా కదా, నువ్వు అట్లా మొహం మార్చుకొని కూర్చోకు ఇంట్లో. ఓకే
ఆయన మార్చుకుని ఇట్లా ఇట్లా పోయి ఇట్లా ఇప్పించేసి ఇట్లా వచ్చేస్తావు.
అది చెప్తున్నా కదా, ఆడు కష్టపడితేనే కదా మన ఇంట్లో అయ్యేది.
డబ్బులు లేవన్నది, డబ్బులు లేకుండా పీసీ కొన్నది, డబ్బులు లేకుండా బండి కొన్నది.
అవును, ఈఎంఐలో తీసుకున్నా పీసీ.
ఆల్రెడీ ఫోన్ ఈఎంఐలో మరి
ఏది అన్నీ ఒకసారి పెట్టుకుంటే ఎట్లా కట్టాలి చెప్పు? దాని మీద ఒక గేమింగ్ ఛానల్ ఓపెన్ చేసుకున్నావు కదా. ఏం కాదు, నువ్వు మీ ఫ్రెండ్కి చెప్పవా? జర ఇంట్లో పరిస్థితులు అర్థం చేసుకోమని చెప్పొచ్చు కదా.
నువ్వు పది ఫ్రెండ్
కానీ బండి అయితే మాత్రం మస్తుంది కదా,
ఇట్లా ఎప్పుడు ఓకే.
కలర్ బాగుంది నాకు కలర్.
బండి బ్లూ కలర్ బాగుందిరా.
నాకు ఆరెంజ్ నచ్చింది.
నాకైతే వైలెట్ నచ్చింది. వైలెట్ అదే బ్లూ వైలెట్ రెండు ఒకటేగా.
బ్లూ అని ఇప్పుడే
బ్లూ వైలెట్
రెండు ఒకటే.
నచ్చింది నీకు?
అరే పాప మామని చూస్తే మీకు బాధ అనిపిస్తుంది అలా అమ్మచ్చు. అసలు ఎందుకు కొట్టినా అనిపిస్తుంది.
ఎందుకు ఇప్పియాలి? ఇంట్లో ఒక పని చేయరు, ఏం చేయరు.
అవురా భయ్, పొద్దంతా నువ్వు చేస్తున్నావు అరా పని.
మా ఇంట్లో మా ఇంట్లో చూడు ఎంత గలీజ్ ఉంటావు. అవును కాదా? అవునా?
క్లీన్ చేస్తాడు, గలీజ్ చేస్తాడు.
వినురి. మేము పది సార్లు చెప్పేదాకా వాళ్ళు ఒక్క పనే చెయ్యరు.
నువ్వు చేస్తావా? నువ్వు చేస్తావా? షాప్
ఆయన పని ఆయన చేసుకోడు, ఆయన పని మేము చేస్తాము.
నేను పనులుంటా, నా పని నాకు ఉంటది, నీకెందుకు?
ఏం పనులు ఉంటావు? నీకే ఉంటది పని, మాకు ఉండదు మరి పని.
నేను ఎక్కువ మాట్లాడు కదా.
నువ్వు ఎక్కువ మాట్లాడకు పో.
చాలా చలవిచ్చంగా చాలా ఎక్కువ చేస్తున్నావు మా తేజ.
కొట్టు రెండు మూడు మీద కొట్టు.
చేస్తారా అంటే మళ్ళీ పాపం మనకు ఒక్కొనికి చేపిస్తారా? ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు పాపం లేక లేక ఫోన్ ఆడి ఎన్ని ఫోన్లు ఆడినావు మళ్ళీ నువ్వు?
కాదు, నేనేదో పొరపాటున ఇప్పుడు వరకు ఇప్పిలేదనేసి చెప్పాను కదా ఆ వీడియోలు. ఇక అప్పటి నుంచి మాట వాడింది.
అయ్యో, ఏం పాట వాడినావు?
మా ఆయన పాట పాడలే.
ఫోన్ మళ్ళీ ఫోన్ ఐఫోన్ ఐఫోన్ ఐఫోనే.
ఆయన ఆయన పాడలే మరి.
ఏది?
ఆయన కూడా వీడియోలు అన్నాడు, ఆయన ఇప్పుడు వాడలే మరి పాట.
ఆడు లైఫ్ మన కోసం త్యాగం చేసి.
అబ్బా
ఆ!
అది మీరు గుర్తుపెట్టుకోండి.
ఈడ ఈడ పెట్టి ఈడ పెట్టి.
ప్రతి ఒక్క చిన్నపిల్లల నుంచి పెద్ద అయ్యే వరకు వాళ్ళ లైఫ్లో ఏవైతే ఉండాలో మెయిన్ అవన్నీ వాడు సాక్రిఫైస్ చేశాడు మన కోసం.
మమ్మీ thanks mummy, మస్తునే బండి, మస్తుంది బండి, నిజంగా చెప్తున్నా కదా.
నీకన్నా నాకు ఎక్కువ బెటర్.
ఇగో వీళ్ళైతే వీళ్ళు వేస్ట్ చెప్తున్నా కదా.
వాళ్ళు ఎప్పటికైనా ఒక ఇంటికి పోయేటోళ్ళరా.
అడవి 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 ఎట్లా గంగన నీకు ఎట్లా అనిపించింది బండి?
నాకైతే మస్తు అనిపించింది రా బండి.
ఎట్లా? అయ్యో
దిగావా చిట్టి చిలక దిగవా నేల వంక.
తేజ్ ఎక్కువ మాట్లాడుతుంది మమ్మీ.
ఓ ఊరుకోబెట్టుకో.
మాట్లాడతాం మనం.
ఏంది ఊరికే
అన్న ఏకే ఇప్పుడు మేము ఎందుకున్నాం, మమ్మల్ని ఎందుకు అన్నావు?
మీరు పనులు చేయాలా ఇంట్లో?
మేము చేస్తున్నాం.
మీరు గైస్ ఒక్క పని చేయరు వీళ్ళు ఇంట్లో.
అవును, నువ్వు చూసినావా?
చూసినామండి నేను నేను మరి ఎట్లా మరి?
పొద్దున్న లేవంగానే వెళ్ళిపోతావు, నువ్వు చూస్తున్నా? మళ్ళీ రాత్రి ఏడు గంటలకు వస్తావు.
అవును రాత్రి ఏడు గంటలకి సాయంత్రం అవుతుంది తేజు.
ఏదో
ఏదో తెలియాలి మా తెగ మాట్లాడుతున్నావు అక్క గురించి.
ఇగో ఫోన్ తెచ్చిన, ఫోన్ తిరుగు చేతి.
ఇప్పుడు నువ్వు కూడా
అవసరమా అవసరమా?
సతాయించిద్దా.
సరే డోర్ దిమని డోర్ దిమని డోర్ దిమని డోర్ దిగ డోర్ దిగ గంగానా.
హలో
నీకు లాక్ లాక్ మన కాడ ఉంటుంది కదా. ఏయ్
మంచిగా వండుకుందిరా బాబు, ఏడుస్తున్నా అనుకుంటే ఏమైంది నువ్వు? ఓకే గో ఇట్లా ఏడుచుకుంటా కూర్చుంటే మంచిది కాదు ఇంట్లో, అర్థమైందా?
చెప్పైనా నీ నీకైనా అర్థమైంది కదా తేజు,
పోగమ్రా.
పోగమ్మునట్టున్నావు, తెలియలేని మాటలు అన్ని మాట్లాడుతావు.
ఆయన నీకు ఎందుకు ఇప్పుడు ఫోన్? వాడు కష్టపడుతున్నా, వానికి ఇప్పించినా మమ్మీ.
అవును
అబ్బా పెద్ద దొంగదాన్ని నువ్వు.
రెండు దిక్కుల బాగుంది మీ చెల్లె.
అందరిలోనే ఉన్నారు
అందరు నన్ను కూడా అంటున్నావు వాళ్ళు.
నువ్వు పెద్ద పామనా?
కనిపించవు అంతే.
ఓకే గైస్, సరే అన్న, సరే మా అక్కకి ఎంత ఏడిపిస్తున్నాం కాబట్టి ఒక చిన్న ఒక చిన్న రింగ్ అయితే తెచ్చిన అనమాట. మళ్ళీ సరే మళ్ళీ ఇట్రా, ఇగో ఇగో గోల్డ్, నీకు గోల్డ్ చైన్ గిఫ్ట్ ఇస్తున్నా.
పోన్లే మల్లు ఇట్రా, నువ్వు అనుకున్న తేకపోయినా నీకంటే ఒకటి తెచ్చాం లేదా?
నాకేమొద్దు గోల్డ్ చైన్.
ఏ
అరే రా దా,
నువ్వు అనుకున్నంత రేంజ్ లో తేకపోయినా ఏదో తెచ్చాం లేదా?
ఇక చిన్నది తెచ్చినాం ఇట్రా. ఎందుకు?
ఏది ఇచ్చినా నువ్వు తీసుకొని ఖుషి అవ్వాలి. ఎందుకంటే చెప్పాను కదా నా దగ్గర బడ్జెట్ లేదు కాబట్టి.
తెచ్చుకో. One X one X one X.
ఏం కాదు,
అంతే.
సరే
ఐఫోనే అంటే అవ్వలేదు.
తెచ్చినామే అది అది ఏమంటారు, శాంసంగ్ తెచ్చినాము, ఫోన్ తెచ్చినాం, శాంసంగ్ ఫోన్ తెచ్చినాం.
కానీ ఫస్ట్ నువ్వు నా కాలు మొక్కితేనే ఇస్తా.
ఎందుకు అటు కూర్చోండి.
అంతే.
అమ్మ నేను మొక్కిన
తల్లి కాలు పిల్లలు మొక్కాలి.
చూసినా మా ఇంట్లో మా
ఫోన్ కోసం.
మీకు చెమటలు పట్టించి గాని
సో గాయ్స్ మా ఇంట్లో అయితే మా అక్క వాళ్ళు తల్లి కాలు ముఖాన్ని కూడా ఎందుకు అంటారు. ఇది
ఇగో గాయస్, మన తెలంగాణ పద్ధతి ప్రకారం అయితే ఆడపిల్ల తల్లిదండ్రులు కాళ్ళు మొక్కొద్దని అంటారు, కానీ నేను మొక్కించుకున్నాను అందులో తప్పే.
ఆమె ఆడపిల్ల కాదు నీకు అర్థం కాదు.
మెయిన్ ఫస్ట్
కట్లు
నాకు ఆడపిల్ల చెప్తున్నా.
ఆఫ్ ఆల్ మళ్ళీ ఎప్పుడు మా ఇంట్లో మగపిల్లలాగా మగవాళ్ళగా
ఏయ్ చూపి బలం చూపి. అదో
సరే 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 కళ్ళు మీ మమ్మీ
ఇంకా పదివేలు కాదు కానీ ఇంకో రెండు వేలు ఎక్స్ట్రా పెట్టి పన్నెండు వేల రూపాయలు ఫోన్ తెచ్చా. ఏం బాబు
ఏడిపించి ఏడిపించి ఏమి బాగుపడతావు?
పదివేలు తెచ్చుకోమన్నా, ట్వెల్వ్ థౌజండ్ అయింది, ట్వెల్వ్ థౌజండ్ అయింది ఫోన్కి.
పన్నెండు వేలు ఇంక ఎక్కువ పెట్టినాం.
ప్రస్తుతానికి దాంతో అడ్జస్ట్ చేసుకో, ఓకేనా?
ఎన్ని టూ డేసా?
ఏంది
టూ డేస్ దాకా
అరే తేజో తేజో
టూ డేస్ పన్నెండు వేలు చూసావా మరి? ఈమె పన్నెండు వేల రూపాయలు ఫోన్ టూ డేస్ వాడుతుందంట.
అది ఆమె అది అట్లా ఏమో
ఆమె అట్లా అయిపోయింది, ఆ బిల్డప్లో అట్లా చేస్తుంది.
ఏరా బాబు, కాదు ఆడు ఎలాగో ఆడు పాకెట్ జమ చేసుకున్నాడంట
ఆ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసిన సంధి మరి షో చేయొద్దు.
చంపవదని చెప్తా మరి.
పైసలు. నువ్వు జమ చేసుకున్న రెండు వేలు ఇచ్చినావు కదా మమ్మీ, ఏదో పదివేలు ఉన్నాయి కదా నేను జమ చేసుకున్నావు రెండు వేలు అని ఆడు ఇచ్చి తీసుకున్నాడు. సదా
ఏంటిదా
డాడీ దగ్గర నీకు తమ్ముడు ఒకటి ఇస్తాడు.
డాడీ దగ్గర నీకు తొమ్మిది పడిస్తాడా?
దారా బాబు
ఓకే గైస్
తీసుకుని వెళ్దా.
బాబు
ఓకే కళ్ళు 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 ఇట్రా ఇట్రా కళ్ళు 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 కళ్ళు
దానికో నువ్వు మరి
ఆగు మమ్మీ.
ఐఫోన్ కాదని నువ్వు ఇదవ్వదు.
ఇట్రా.
ఏదో ఒక ఫోన్ ఈ ఫోన్.
ఫోన్లే నువ్వు మనసు మార్చుకున్నావు చూడు, నిజంగా ఏదో ఒక ఫోన్లో ఇవ్వలే అని అన్నది, మళ్ళీ మనసు మార్చుకుంది కాబట్టి నాకు చాలా హ్యాపీగా
అమ్మా పచ్చిమిర్చి గిచ్చిమిచ్చికి వచ్చింది ఇప్పుడే.
సరే
అరే నీకు ఎందుకురా ఆడలం కొట్టుడు?
అసలు చేతి
కొట్టు కొడుకని కొట్టు కొట్టు కొడుకు.
గిఫ్ట్ వద్దా? గిఫ్ట్ వద్దా? గిఫ్ట్ వద్దా? చేయాలంట పెట్టదు, చేయాలంట పెట్టదు.
నా ఇష్టం అది, సెల్ఫ్ డిఫెన్స్.
సెల్ఫ్ డిఫెన్స్ కాదు. ఏ ఆగా
ఏ వద్దు అవన్నీ వేయక నువ్వు. ఏ
అమ్మో నేను చూస్తున్నా ఇక్కడ నుంచి అన్ని నేను.
వద్దు.
అమ్మా చూసినాం ఏం చేస్తున్నాడు.
సరే సరే గైస్, మొత్తానికి అయితే ఫోన్ అయితే ఇద్దాము మమ్మీ. ఓకే
కదా ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే.
గైస్ ఒక ఆ బిడ్డే అరే బిడ్డే ఫోను ఆహా మళ్ళీ
Thanks.
అసలు okay
ఏంటి అసలు
okay okay
సరే ఓపెన్ చేసి ఆన్ చేసి ఆగు. Thank you.
okay okay mummy okay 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 thanks.
ఇందాకేమో
సరే వద్దు, కాళ్ళు ఒకదైనా హగ్గి. ఇలాంటి గిఫ్ట్ నీకు ఇంకా బాబు
బాపరే చేయలే మళ్ళీ
చంప పలుకుతుంది.
ఎన్నో ఇవ్వాలి.
టూ టైమ్స్ చేస్తాను నేను బ్రష్.
నేను నేను ఓపెన్ చేస్తాను.
పట్టుకో పట్టుకో పట్టుకో.
ఫోన్ చెల్లితో చేపి తేజు నీకు కూడా.
పలిగిపోతుంది, పలిగిపోయింది బయట ఫోన్ ఒకటే వచ్చి అయిపోయింది పలిగిపోయింది.
అయిపోయింది.
అయ్యో ఆడైతలేదన్నా.
కంగ్రాచులేషన్స్ మల్లు గారు,
ఆన్ చేసి చూపించడు.
ఓకే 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 నైస్.
ఖుషి చూసి నా ఫోన్ ఇవ్వగానే ఎంత ఖుషి పడ్డాడో.
నీకు కూడా తెచ్చాను బేటా,
ఏం తెచ్చినావు మమ్మీ? ఏమో చెప్తుండే చూడు.
నీకు పౌచ్ తెచ్చింది దానికి,
ఏడు పెట్టు అడగడు.
ఇగో ఇగో నేను పౌచ్ తెచ్చాను మమ్మీ.
తేజుకి.
నీకు పౌచ్
పౌచ్ ఏం చేసుకోవాలి?
ఆమెకి ఇచ్చే గిఫ్ట్.
ఫోన్ అనుకొని వాడాలి.
పైన పెట్టు,
సో గైస్
సో గైస్ మొన్న అయితే మీరు
ఆడబెట్టు, ఆడబెట్టు.
సరే పెడతా
ఈ ఇక్కడైనా పెట్టచ్చు, ఇక్కడ కూడా డాడీ
వీడియో డాడీ.
అంత పైన పెట్టి పడేసారు అనుకో.
Daddy. So guys యాక్చువల్లీ
so guys మొన్న
కావాలి చెప్తా.
ట్విస్ట్ అనేది ఇప్పుడు చెప్తా అనమాట.
ఏం
సరే ఇను. సో గైస్ యాక్చువల్లీ ట్విస్ట్ వచ్చేసి ఏంటంటే ఒక ఫోన్ వచ్చేసి మా అమ్మకనమాట. అది
అంత లేదు నేను
ఖుషి అయిపోతుంది.
లేదా నాకైనా చెప్పాడు
మామ మర్కయ్యా,
పలుకునేసి ఇప్పుడే ఫోన్
అలగొట్టుడు కాదు, నేను పిచ్చి పిచ్చోళ్ళని చేస్తున్నాం అనమాట.
ఏదో నీకు చేతి ఫోన్ ఇచ్చా లేదా?
అంత లేదు.
వీడియోలో
నేను
నాకు ఏమి ఇవ్వకపోయినా పర్లేదు, మా మమ్మీ మంచిగా ఉండాలి.
అందరూ మల్లుకి ఫోన్ ఇయ్యమని కామెంట్స్ పెట్టారు.
నువ్వు మనిషి కాదా? నీకేమి ఇస్తలేరు ఎందుకు? నాకు అర్థమైతే.
నాకేమి ఇవ్వకపోయినా పర్లేదు, మమ్మీ మంచిగా ఉంటే చాలు.
అబ్బా అయ్యో కొడుకా కొడుకా,
సో ఎట్లా ఫోన్ అవుతులే.
అంత లేదన్నా.
ఫోన్ వచ్చేసి మా అక్కకే అనమాట, ప్రైమ్ చేసి వచ్చింది అది, కానీ బిస్కెట్ అయింది. సో ఫోన్ ఇది చూసి ఇరవై నాలుగు గంటల ఫోన్ కూడా నేనే తీసుకుని వెళ్ళిపోతాం మరి చెప్తున్నా.
Same to you,
లేదంటే పని మీద ఉంటాను నేను, పని పాట ఉండదు మనకి.
same to you అంట. నాకు పనే ఉంటుంది, అందరూ రాసుకునేటువంటి.
ఏం పని అందులో ఫోన్లో రాసేవాళ్ళు వీళ్ళతో.
ఇంక కథం ఇక షురేగా స్నాపు.
నాకేం స్నాప్ లేదు.
ఓకే సో గైస్ చలో రైట్ బాయ్.